కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వడం మీకు ఎలా అనిపించింది?
నాకైతే చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ కూటమి ప్రభుత్వం త్వర త్వరగా ఫాస్ట్గా చేయడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. అండ్ ఇంత ఫాస్ట్గా చేయడం అయితే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you Chandrababu గారు, thank you deputy CM గారు.
కేసులు ఉన్నా కానీ చాలా మంది ఇది పక్కన పెట్టేస్తారు, కొత్త రిక్రూట్మెంట్ చేస్తారు.
మేము అదే భయపడాము, కానీ ఆయన చేయడం మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అలాంటి
ఆయన మళ్ళీ ఇంకొకసారి కూడా రావాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు గారికి అయితే చాలా ధన్యవాదాలు సార్. మీకైతే నేను ఎంత చెప్పినా అసలు చాలా తక్కువ. Thank you so much sir, చాలా చాలా ధన్యవాదాలు.
మీ అమ్మాయికి జాబ్ రావటానికి వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు ChandrababuNaidu గారికి చాలా చాలా thanks అని చెప్పుకోవాలి. ఇవి కేసులు కోర్టు కేసులో ఉన్నాయి, చాలా వరకు పెండింగ్ లో ఉండిపోయినాయి. ఇప్పటి వరకు అయితే జాబ్లు ఏమీ లేవండి అసలు. అలాంటిది నారా ChandrababuNaidu గారు మా అమ్మాయికి ఈ పోలీస్ రావడం మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా మేము ఎన్నిసార్లు చెప్పినా అది చాలా తక్కువే. ఈయన తొందరగా తీశారు.
మొన్న డిఎస్సి అదే డిఎస్సి తర్వాత మళ్ళీ ఇప్పుడే పోలీసులకి 5000 పైచులకి అంటే 6000 దాకా పోస్టులు తీయటం అంటే మీకు ఎలా అనిపించిందమ్మా?
ఇది మాటలేం కాదండి అసలు. ఇన్ని పోస్టులు అయితే ఎప్పుడు తీయలేదు ఈ ప్రభుత్వంలో. అయితే ఇన్ని పోస్టులు తీయడం, అది కూడా ఆడపిల్లలకి రావడం చాలా కష్టతరం. కానీ మా ఆడపిల్లలకి ఇలా వచ్చినందుకు కూడా మేము చాలా ఏజెన్సీలో ముఖ్యంగా మా అల్లూరి జిల్లాకి రావడం అయితే వింతగానే ఉంది మాకైతేను.
అంటే ఏజెన్సీలో
చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు సార్. మీరు మళ్ళీ మళ్ళీ మాకు సీఎంగా మేము చూడాలి, మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి మేమైతే.